హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు అప్డేట్ ఏంటంటే మద్యం పాలసీ మీద కొత్త నోటిఫికేషన్ అనేది వచ్చింది. గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ రద్దు చేస్తూ ఈరోజు రాత్రి కొత్త నోటిఫికేషన్ అనేది కలెక్టర్ గారు జారీ చేశారు. అయితే ఈ నోటిఫికేషన్ ముందే మనం మూడు రోజుల క్రితమే ఒక దీని మీద మందు బాబుల మీద అనేది ఒక వీడియో తీసాము. ఆ వీడియో కూడా చూడండి. అయితే ఈ రోజు అప్డేట్ ఏంటంటే మంగళవారం ఉదయం పదింటి కాడ నుంచి అక్టోబర్ తొమ్మిది వరకు నోటిఫికేషన్ అనేది తీసుకుంటారు, అప్లికేషన్ అనేది తీసుకుంటారు. ప్రతి అప్లికేషన్కి రెండు లక్షల రూపాయలు ఉంటుంది. ఒక వ్యక్తి ఎన్ని అప్లికేషన్లు అనేది తీసుకోవచ్చు. ప్రతి అప్లికేషన్కి రెండు లక్షల రూపాయలు చొప్పున ఎన్ని అప్లికేషన్ అయితే అన్ని రెండు లక్షల రూపాయలు కట్టాలా. అయితే ఈ కట్టిన అమౌంట్ అనేది మళ్ళీ రిఫండ్ అనేది రావు. సో దాని తర్వాత పాయింట్ వన్ ఏంటంటే పదివేల జనాభా కంటే తక్కువ ఉన్న చోట యాభై లక్షల రూపాయలు దీనికి లైసెన్స్ ఫీజు ఉంటుంది. ఇది రెండు సంవత్సరాలు. అట్లాగనే ఐదు లక్షల కంటే పైన ఉన్న చోట ఎనభై ఐదు లక్షల రూపాయలు ఫీజు ఉంటుంది. ఇది రెండు సంవత్సరాలు, ఇది కూడా రెండు సంవత్సరాలు. అయితే ఈ ఫీజులు అనేవి ఒక సంవత్సరానికి వచ్చేసి ఆరు విడతలుగా కట్టుకోవచ్చు. సో అంతేకాకుండా దీంట్లో బీసీలకి రిజర్వేషన్ కూడా ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల మూడు వందల తొంభై ఆరు షాపులు ఉన్నాయి. దీంట్లో టెన్ పర్సెంట్ కళ్ళు కార్మికులకి ఇవ్వబోతున్నారు. అంటే మూడు వందల ముప్పై ఆరు షాపులు కళ్ళు కార్మికులకి ఇవ్వబోతున్నారు. సో ఇది వీటికి బి కళ్ళు కార్మికులకి ఇచ్చే అన్ని రిజర్వేషన్ అని, సబ్సిడీ అని చాలా ప్రాసెస్ ఉంటుంది. సో మీరు మాత్రం ఈ చలానాలు ఎక్కడ కట్టాలంటే బ్యాంకుల్లో కానీ క్రెడిట్ కార్డు ద్వారా కానీ సరే చలానా కట్టవచ్చు. ఇది తీసుకున్న చలానాని ఎక్సైజ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఇస్తే ఆ మొత్తం అక్టోబర్ పదకొండున కలెక్టర్ గారు లాటరీ రూపంలో తీస్తారు. అక్టోబర్ అక్టోబర్ పన్నెండు కాడ నుంచి యథావిధిగా కొత్త మద్యం అనేది షాపుల్లో అమ్ముకోవచ్చు టెండర్లు వచ్చిన వాళ్ళు. సో ఈ రోజుకి ఇది అప్డేటు. అంతేకాకుండా ఇంతకుముందు ఒక వీడియో తీశాను మద్యం మీద, అది కూడా చూడండి, మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. దాంట్లో మొత్తం క్లియర్గా చెప్పాను. దీంట్లో కొన్ని అప్డేట్స్ ఉన్నాయి కాబట్టి ఈరోజు ఈ వీడియో తీయాల్సి వచ్చింది. Okay, thank you.